హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is and passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ఫైనల్లీ పిల్లలకైతే సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారు కదా. మా పాపతో పాటు నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకంటారా, కాస్తంత లీజర్ టైం దొరికేది ఈ సమ్మర్ హాలిడేస్లోనే కదా. కాబట్టి కాస్తంత లేటుగా లేచి మన పనులన్నీ చేసుకోవచ్చు కదా. సో అదండి నా హ్యాపీనెస్ కారణమైతే. ఇంకా మన స్టేట్లో పిల్లలందరూ కూడా సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిపోయినాయి కదా. ఇంకా పిల్లలందరూ కూడా ఇంట్లోనే ఉంటారు. కొంతమంది అయితే ఇంట్లో ఉంటూ హ్యాపీగా ఆడుకుని ఉంటూ ఉంటారు. ఇంకా కొంతమంది అయితే రిలేటివ్స్ ఇంటికి కూడా వెళ్తూ ఉంటారు కదండి. ఇలా ఈ సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిపోయినప్పటి నుంచి మన పేరెంట్స్ అందరికీ ఒకటే టెన్షన్ అనమాట. ఎందుకంటే పిల్లలు ఎక్కడ డిసిప్లిన్ తప్పిపోతారో, లేకపోతే వాళ్ళ చదువులో ఎక్కడ వెనుకబడిపోతారో అని చెప్పేసి మనం అందరూ ఆలోచిస్తూ ఉంటాం కదా. అంతేకాదు, ఈ ఎండల్లో పిల్లలు బయటికి తిరిగి ఎక్కడ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారో అని భయం కూడా బాగా ఎక్కువ ఉంటుంది మనకైతే. కాబట్టి ఈ సిచ్యువేషన్లో మనం పేరెంట్స్గా పిల్లలు శారీరకంగా కానీ మానసికంగా కానీ యాక్టివ్గా ఉండడానికి కొన్ని కొన్ని ప్లాన్స్ అయితే వేయవచ్చు అనమాట. అంటే కొన్ని కొన్ని యాక్టివిటీస్ అనమాట. సో ఈ యాక్టివిటీస్ వల్ల పిల్లల్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ లేదంటే యాక్టివ్నెస్ కానీ పెరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లల్ని బిజీగా ఉంచడానికి ఇటువంటి యాక్టివిటీస్ మనం నేర్పించడం చాలా అవసరం. సమ్మర్ హాలిడేస్ అంటే పిల్లలు ఆడుకోవడమేనండి. కాబట్టి వాళ్ళని ఆడుకున్నామండి. కానీ ఏంటంటే వారికి నచ్చిన వర్క్ ఏదైనా సరే ఎంగేజ్ చేస్తూ వాళ్ళకి అవసరమయ్యే విధంగా పనికి వచ్చే విధంగా ఈ సమ్మర్ హాలిడేస్ ఉండాలన్నమాట. లైక్ ఏదైనా స్పోర్ట్స్ గేమ్స్ ఇలాంటివి అనమాట. వాటిల్లో కోచింగ్ ఇప్పించామనుకోండి, వాళ్ళు మెంటల్లీ అండ్ ఫిజికల్లీ స్ట్రాంగ్గా అవుతూ ఉంటారనమాట. ఇలా ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ ఇంకా చాలా ఉన్నాయి కదా. ఇంకా ఇండోర్ గేమ్స్లో పిల్లలకి నచ్చిన వర్క్ ఏదైనా సరే చేయనివ్వండి. లైక్ కుకింగ్, గార్డెనింగ్, ఇలా ఏమన్నా సరే పిల్లలు యాక్టివ్గా ఉండే టైం అండి ఇది. సో వాళ్ళకి నచ్చిన వర్క్ అనేది ఎంకరేజ్ చేస్తూ ఉండాలన్నమాట. వాళ్ళకి కావాల్సినంత ఫ్రీడమ్ ఇంకా ప్లే టైం అనమాట ఇదైతేను. అలాగే ఫ్యామిలీతో స్పెండ్ చేసే స్వీట్ మూమెంట్స్ అన్నమాట ఇవన్నీ కూడా. అంతే కదండి, పిల్లలకే కాదు ఇవి పేరెంట్స్ కూడా మంచి మెమోరీస్ అనమాట. అలా హాలిడేస్లో మా పాపకు ఇచ్చిన ఫస్ట్ వర్క్ అయితే తన రూమ్ని సెట్ చేసుకోమని అనమాట. అది ఇక్కడ చేస్తుంది. సో ఇలా నేను మా పాప కలిసి సమ్మర్ హాలిడేస్ అయితే ఇలా స్పెండ్ చేస్తూ ఉన్నాను అనమాట హ్యాపీగా అయితే. ఇంక నెక్స్ట్ తనైతే తన రూమ్లో తన రూమ్ని సెట్ చేసుకుంటూ ఉంటుంది కదా. ఇక్కడైతే నేను నా వార్డ్రోబ్ దగ్గరికి వచ్చేసాను అనమాట. సో ఇక్కడ మీకు వార్డ్రోబ్ అంతా చాలా క్లమ్జీగా కనిపిస్తూ ఉంది కదా. సో ఇదైతే ఈరోజు ఆర్గనైజ్ చేసుకుందాం. ఇంకా ఈ షెల్ఫ్లో వచ్చేసి నేను కర్టెన్స్, అట్లాగే టేబుల్ కవర్స్, ఇంకా మేము డైలీ యూస్ చేసే టవల్స్ ఇవన్నీ కూడా పెడుతూ ఉంటాను అనమాట. డైలీ యూసెస్ వల్ల అన్నీ తీసి పెట్టడంలో ఇలా గజిబిజి గందరగోళంగా అయిపోయింది అనమాట. ఇప్పుడు మీరు తీసినప్పుడు చూస్తున్నారు కదా, ఒకటి తీస్తుంటే ఇంకోటి పడిపోతుంది, అలా ఉందన్నమాట షెల్ఫ్ అయితేను. కాబట్టి ఇవన్నీ కూడా ఫస్ట్ బయటికి తీసేద్దాం. అప్పుడు వేటికి అవి సెపరేట్ చేస్తూ కేటగిరీ వైజ్గా పెట్టుకుందాం అనమాట. ఇంకా ఆర్గనైజర్స్ అంటే నాకైతే అస్సలు ఇష్టం ఉండదండి. బట్టలలో పెట్టే ఆర్గనైజర్స్ అంటే నేనైతే ఇష్టపడ్డాను అనమాట. వేటికి అవి సెపరేట్గా పెట్టుకుంటూ ఒకదానిపై ఒకటి పెట్టుకోవడం సర్దుకోవడం నాకు అలవాటు అనమాట. ఇంకా బయటకైతే మొత్తం తీసేసాను చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా చూసారు. ఇవన్నీ కూడా ఫస్ట్ కనిపించేవన్నీ కూడా కార్పెట్స్, ఇంకా డోర్ మ్యాట్స్ అనమాట. ఇవన్నమాట మీకు కనిపిస్తున్నాయి కదా. అట్లాగే డైనింగ్ టేబుల్ మ్యాట్స్ అనమాట అవి అనమాట. ఇంకా ఇవి వచ్చేసి మీకు కనిపిస్తున్నాయి కూడా టేబుల్ రన్నర్స్ అండి. ఇవన్నీ కూడా నేను ఏంటంటే ఏమైనా పండగల టైంలో వేస్తూ ఉంటూ ఉంటాను అనమాట అవి. ఇవన్నీ కూడా అట్లాగే ఇవన్నీ కూడా డైలీ మా పాప కానీ లేదంటే ఎవరైనా వచ్చినప్పుడు యూజ్ చేసే టవల్స్. అండ్ ఇవి వచ్చేసి టర్కీ టవల్స్ అనమాట. ఇంకా పైన కనిపిస్తుంది కదా అదైతే సోఫా కవరు. ఇవన్నీ కూడా టేబుల్ కవర్స్ అనమాట. అవన్నీ కూడా టేబుల్ కవర్స్, అట్లాగే సోఫా కవర్స్ ఇవన్నీ అనమాట. ఇంకా ఈ లైన్ మొత్తం అంతా కూడా విండో కర్టెన్స్ అనమాట. ఇవన్నీ కూడా ఒక లైనే కాదు, ఇది 2-3 లైన్స్ కనిపిస్తూ ఉంటాయి మీకు ఇవన్నీ కూడాను. ఒక్కొక్క విండోకు ఉంటే నాకు 2 ఉంటాయి, లేదంటే 3 ఉంటాయి అనమాట. బెడ్రూమ్స్ అయితే 2 పెడుతూ ఉంటాను కర్టెన్స్ అయితే, విండో కర్టెన్స్. హాల్లో అయితే 3 కర్టెన్స్ ఉంటాయి అనమాట ఒక్కొక్క విండోకి. నేను ఆ విధంగా పెడుతూ ఉంటాను అనమాట. సో ఇక్కడ మధ్యలో వచ్చిన షాల్వాస్ అనమాట. ఇవన్నీ కూడా షాల్వాలు అనమాట. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని వేస్ట్గా ఉండే ఉంటాయి కదా మా ఇంట్లో క్లాత్లు, ఇవన్నీ కూడా ఇవన్నమాట. బ్లాక్ ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా అవి. సో వీటికి ఇప్పుడైతే సెగ్రిగేట్ చేసేసుకుందాం మనం అన్నీ కూడాను. వేటికి అవి ఏ కర్టెన్, ఏ విండో కర్టెన్ ఆ విండో కర్టెన్ సెట్ చేద్దాం ఒకటికి అలాగా. సో ఇవన్నీ కూడా కర్టెన్స్ ఉంటాయి, విండో కర్టెన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా విండో కర్టెన్స్ అన్నీ ఒక లైన్లో పెడదాం. సో ఇవన్నీ కూడా ఫస్ట్ అయితే డోర్ కర్టెన్స్ అనమాట. Door curtains and window curtains అనమాట. ఇవన్నీ కూడా ఒక లైన్ వైజ్గా పెడుతూ ఉన్నాను అనమాట. ఒక లైన్ సరిపోతే పక్క లైన్లో పెడుతున్నాను. సో ఇట్లా అనమాట. అట్లాగే table covers, table mats, table runners ఇవన్నీ కూడా అనమాట. ఒక్కొక్క లైన్లో ఒక్కొక్క కేటగిరీ వైజ్గా నాకు గుర్తుండేలా పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక పైన వచ్చేసి టవల్స్ పెడతానమాట. అవైతే ఈజీగా వెంటనే మనకి ఎప్పుడు కూడా అవసరమవుతూ ఉంటాయి కదా, ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటాం కదా 4 రోజులకి అట్లాగా. అందు గురించి అనమాట తీసుకోవడానికి ఈజీగా ఉండేలాగా మా ఇంట్లో మా పాప కానీ మా వారు కానీ నేను కానీ సో అలా పెట్టాను అనమాట. సో చూసారు కదా ఇవన్నీ కూడా ఇలా కేటగిరీ ఫస్ట్ డోర్ కర్టెన్స్, అవన్నీ డోర్ విండో కర్టెన్స్ ఇవన్నీ కూడా ఒక లైన్లో పెట్టాను. అండ్ సోఫా కవర్స్ కూడా ఒక లైన్లో పెట్టాను. అనవసరమైనవన్నీ కూడా కిందకు పెట్టేసాను అనమాట. పెట్టేసి అవసరమైనవి ఎప్పటికప్పుడు తీసుకునేలా ఉండేలాగా వీలుగా ఉండేలాగా పడిపోకుండా ఇవన్నీ కూడా ఇలా సెట్ చేశాను అనమాట. ఇది ఎందుకైనా అవసరం అవుతుంది కదా అనేసి ఈ షెల్ఫ్ ఇలా పెద్దగా కట్టించి వదిలేమన్నమాట. మిగతావన్నీ కూడా చిన్న చిన్న షెల్ఫ్లో ఉంటాయండి. ఇది ఒక్కటేనమాట పెద్ద షెల్ఫ్. అవసరమైతే ఉంటుందిలే అలా వదిలేసాము. సో అందు గురించి దీన్ని ఇలా యూటిలైజ్ చేశాను అనమాట. ఇంకా ఇప్పుడు మెయిన్ డోర్స్కి అయితే కర్టెన్స్ వేసేస్తున్నానండి. మా ఇంట్లో మెయిన్ డోర్స్ అయితే 2 ఉంటాయన్నమాట. ఈస్ట్ అండ్ నార్త్కి 2 కూడా ఉంటాయి. సో ఈ రెండింటికి కూడా కర్టెన్స్ అనేది అవసరం. ఎందుకంటే ఇవి బయట గాలికి అట్లాగే వర్షానికి బాగా ఎక్స్పోజ్ అయిపోతూ ఉంటాయన్నమాట. సో అందు గురించి కర్టెన్స్ అయితే తప్పనిసరిగా ఉంటాయి. ఇంట్లో ఇంకెక్కడ కూడా కర్టెన్స్ అనేవి ఉండవు. ఓన్లీ ఈ 2 డోర్స్కి మాత్రం కర్టెన్స్ వేస్తూ ఉంటాను నేను. హోమ్ మేకర్గా మనకి ఇంట్లో చాలా రకాల యాక్టివిటీస్ అనేవి ఉంటూ ఉంటాయి కదండి. అవన్నీ కూడా మన ఇంటి కోసం అట్లాగే ఫ్యామిలీ కోసం అనమాట. వాటన్నింటినీ వాళ్ళ కోసం కేర్ తీసుకుంటూ అన్నీ మేనేజ్ చేసుకుంటూ వస్తూ ఉంటాం కదా. స్పెసిఫిక్ యాక్టివిటీస్ అనేవి కొన్ని రకాలు ఉంటాయండి మన ఇంట్లో. ప్రతిరోజు కూడా కుకింగ్ కానీ, గార్డెనింగ్ కానీ, లేదంటే ఇంటి క్లీనింగ్ కానీ ఇవన్నీ కూడా. కానీ అడిషనల్గా ఇలాంటి ఆర్గనైజింగ్ కానీ, లేదంటే ఇంటి డెకర్ కానీ ఇలాంటివన్నీ కూడా అప్పుడప్పుడు మనకి హౌస్ హోల్డ్ టాస్క్స్ అనేవి ఇన్వాల్వ్ అయ్యి ఉంటూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా అడిషనల్ రెస్పాన్సిబిలిటీసేనండి. మన ఇంటి కోసం కొన్ని కొన్ని ప్లేసెస్ ఇలా ఆర్గనైజ్ చేయడం, వాటి కోసం టైం తీసుకోవడం చాలా బాగుంటుంది కదా. అలాగే మన లైఫ్ అనేది ప్లెజెంట్ వేలో కూడా ఉంటుంది. సో ఫైనల్గా హౌస్ వైఫ్గా మనకు కావాల్సిన టైం లేదంటే ఖాళీ టైం అనేది దొరకదండి. ఎందుకంటే రోజంతా చేయడానికి చాలా పనులు ఉంటాయి కదా. ఇలానే ఇంకా లాస్ట్ వీడియోలో మీకు చూపించాను కదండి, ప్లాంట్స్ తీసుకొచ్చి వాటిని రీపాట్ అయితే చేశాను కదా. సో ఇదన్నమాట వాటి పరిస్థితి అయితే ప్రస్తుతం సిచ్యువేషన్ ఇలా ఉందన్నమాట. ప్లాంట్స్ అనేవి చాలా డిఫరెంట్గా ఉంటాయండి. వాటికి వాతావరణం, వాటరు, మట్టి అన్నింటిపై కూడా డిపెండ్స్ అయ్యి ఉంటాయంటాయి అన్నమాట ప్లాంట్స్ అంటే. అలాగే మన బట్టి కూడానండి, మనం గమనించాలంటే మనం తీసుకునే కేర్ కానీ వాటిపై ఉన్న ఇంట్రెస్ట్ని బట్టి కూడా మొక్కలు పెరుగుతూ ఉంటాయన్నమాట. మనం మొక్కలపై ఎప్పుడైతే ఇష్టం ఉంటుందో అట్లాగే వాటిని అందంగా జాగ్రత్తగా చూసుకుంటామో వాళ్ళ దగ్గర మొక్కలు అయితే బాగా గ్రో అవుతూ ఉంటాయన్నమాట. ఇది నేను గమనించిన విషయం అయితేను. సో ఇక్కడ చూసారు కదా మొక్కలైతే ఇందులో మీకు గమనిస్తున్నదైతే చక్కగా బడ్స్ వచ్చినాయి, అట్లాగే ఫ్లవర్స్ కూడా బాగా వచ్చినాయి కదా. నేను ఇంట్లో అయితే కిచెన్ కంపోస్ట్ ఇస్తున్నాను అనమాట. అంటే లైక్ ఆనియన్ పీల్స్ కానీ లేదంటే ఎగ్ షెల్స్ కానీ ఇవే ఇస్తున్నాను అనమాట. అట్లాగే వాటర్ కూడా పోస్తూ ఉన్నాను అనమాట. ఇలా ఉందన్నమాట ప్రజెంట్ సిచ్యువేషన్ అయితేను. సో ఇలా అయితే జాగ్రత్తగా వాటిని అయితే చూసుకుంటూ వస్తున్నాను అనమాట. చూద్దాం ఇంకా నెక్స్ట్ అయితే ఎంతవరకు సస్టైన్ అవుతాయి మొక్కలు ఇవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో మీకు చూపించేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్, మళ్ళీ కలుస్తాం. బాయ్.